Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్ ఆదేశాల మేరకు సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్, కోఆప్షన్ మెంబర్ పసల నాగేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన మూడు వేల రూపాయల పెన్షన్తో పాటు నూతనంగా మంజూరైన పెన్షన్లను వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను మూడు వేల రూపాయలకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వాలంటీర్ల ద్వారా నేరుగా ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేసే బృహత్తర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ నెలకు మూడు వేల రూపాయలకు పెంచడంతో పాటు కులమతాలకు అతీతంగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని, సంక్షేమ పాలన కావాలంటే మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ ఎర్రాబుల్లి వీర్రాజు, వార్డు మెంబర్లు బద్దికృష్ణ, ఎర్ర ఇమ్మంది అబ్బు, సచివాలయం కన్వీనర్లు సూతి ప్రసన్న కానూరి, దుర్గాప్రసాద్, సూతి వెంకట శ్రీనివాస్, నాయకులు కోలా చంటిబాబు, బద్ది బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇంకో ఓకే.
ఈరోజు మన పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ఏలేశ్వరం మండలం తిరుపతి గ్రామంలో మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఆ రోజు పెన్షను రెండు వేలు రెండు వేల రూపాయల పెన్షను వెయ్యి రూపాయలు ఉండేది, తర్వాత రెండు వేలు అయింది. రెండు వేల నుంచి దీన్ని ఇలాగా వెయ్యి రూపాయలు మూడు వేల వరకు తీసుకెళ్తాను జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అలాగే తప్ప తపాలుగా ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ ఈవేళ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తి దగ్గర పడడంతో ఈవేళ మూడు వేల రూపాయలు కూడా పెన్షన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు అన్న మాట నిలబెట్టుకున్న రాజకీయాల్లో చరిత్రలో నిలిచిపోయి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏ మాట అయితే ఇచ్చాడో పాదయాత్రలో అదే మాట ఈవేళ నెరవేర్చుకోవడం కూడా జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు ఆదేశాల మేరకు మన గ్రామంలో ఈ కొత్తగా వచ్చిన పెన్షన్ నూతన పెన్షన్గా అలాగే రెండు వేల ఏడు వందల యాభై నుంచి మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు వేసి మూడు వేల రూపాయల పెన్షన్ ఈవేళ గ్రామంలో మీ అందరికీ ఈవేళ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పత్తిపాటి కాంచెలు మన ఎమ్మెల్యే గారు కూడా ఆదేశాల ప్రకారం ప్రకారం చెప్పడం జరిగింది. మిమ్మల్ని అందరికీ కూడా ఇచ్చిన హామీ ప్రకారం మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మూడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాట ఇచ్చాడో ఒక ఎస్సీ బీసీ బీసీ కానీ, ఒక ఎస్సీ ఎస్టీలు కానీ, లేకపోతే కాపు నేస్తం కానీ, అమ్మఒడి కానీ, ప్రతీది కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ హామీ కూడా చూసే తప్పకుండా అన్ని హామీలు కూడా నెరవేర్చుకునే ముఖ్యమంత్రి ఎవరంటే ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పుకోవచ్చు. చాలా మంది చాలా హామీలు ఇస్తూ ఉంటారు, కానీ అవన్నీ కూడా రాజకీయాలు నెగ్గే వరకునే ఉంటాయి. నెగ్గిన తర్వాత హామీలు కూడా చేయడం జరగవు, కొన్ని అమలుపరచలేరు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఇచ్చిన మాట ప్రకారం ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా రెండు సంవత్సరాల కరోనా ఎంటాడింది. రెండు సంవత్సరాల కరోనా టైంలో కూడా గవర్నమెంట్కి ఆదాయం లేకపోయినా ప్రతి కుటుంబానికి కూడా ఇంటికి వెయ్యి రూపాయలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. అలాగే మన గ్రామంలో ప్రతి ఇంటికి కూడా వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రెడ్డి గారు మాత్రం అన్న మాట ప్రకారం ప్రతి హామీ కూడా ప్రజలకు ఇబ్బంది జరగకూడదు, మన ఇబ్బందులు ఎప్పుడు ఉండి మన ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే ప్రజలకు ఇచ్చిన మాట మాత్రం చూసే తప్పకుండా చెయ్యాలి. మా నాన్నగారు ఏదైతే చెప్పాడో ఆ అడుగుజాలలో నేను నడుచుకుంటూ ఇవన్నీ కూడా మా నాన్నగారిలాగే నాకు కూడా మంచి పేరు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అందరినీ సమానంగా చూడమని మా ఎమ్మెల్యేలు కూడా ఏదైతే చెప్పారో అందరినీ సమానంగా చూడాలని చెప్పేసి అదే మాట ప్రకారం నేను కూడా గ్రామంలో అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ నన్ను మీరందరూ కూడా ఈ గ్రామంలో సర్పంచ్గా నన్ను ఆదరించి మీరందరూ కూడా మీ ఇంట్లో ఒక కొడుకులాగా నన్ను ఆదరించి చేశారు కాబట్టి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా ఒక సేవకుడిగా మీ ఇంట్లో ఒక పనికి చేయడానికి నేను ఒక సేవకుడిగా తప్ప ఇప్పుడు ఒక సర్పంచ్గా నాయకుడిగా మాత్రం ఎప్పుడు చూడొద్దు. మీరు అందరూ కూడా సేవకుడిగా మాత్రం చూడండి నన్ను అని కోరుకుంటూ మీ అందరికీ కూడా వినిపించుకుంటూ సెలవు.